ఎగువ మహారాష్ట్ర నుంచి వస్తున్న వరదతో నిజామాబాద్ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిండుకుంది. ప్రాజెక్టుకు 2,23,000 క్యూసెక్కుల వరద ప్రవాహం కొనసాగుతుంది. దాంతో రిజర్వాయర్ 41 గేట్లెత్తి 3 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. లక్ష క్యూసెక్కుల వరదను అదనంగా గోదావరిలోకి వదులుతున్నారు. దాంతో లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు అధికారులు. నదివైపు ఎవరూ వెళ్లొద్దని 3 జిల్లాల కలెక్టర్లకు సమాచారం ఇచ్చారు ఇరిగేషన్ అధికారులు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 1091 అడుగులు కాగా ప్రస్తుతం 1088 అడుగులుంది. ప్రాజెక్టులో 71 టీఎంసీల నీటి నిల్వ ఉంది. ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టు 41 గేట్ల గురించి మరింత సమాచారం మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
ఉత్తర తెలంగాణ వరప్రధాని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు వరద పోటెత్తుతుంది. గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో వరద భారీగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి వచ్చి చేరుతుంది. ప్రస్తుతం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిండు కుండలా మారింది. ఎగువ మహారాష్ట్రతో పాటు శ్రీరామ్ సాగర్ క్యాచ్మెంట్ ఏరియాలో గత 24 గంటలుగా భారీ వర్షాలు కురిశాయి. భారీ వర్షాల కారణంగా వరద పోటెత్తుతుంది. దీంతో అధికారులు 41 గేట్లను తెరిచారు. మనం చూడొచ్చు, 41 గేట్ల ద్వారా వరద ప్రవాహం పాలపొంగుల నీళ్ళంతా కూడా దిగువకు చేరుతుంది. మహారాష్ట్రలోని బాలేగాం, విష్ణుపురి, బాబ్లీ ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో నిండుకున్నాయి. అక్కడ నుంచి సుమారుగా 3 లక్షల పైచీలకు వరద ప్రవాహం గేట్లను వదిలి 3 లక్షల పైచీలకు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ముందస్తుగానే 41 గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. కేవలం 24 గంటల వ్యవధిలో దాదాపుగా 40 టీఎంసీల నీరు వృధా మిగులు జలాలన్నీ కూడా గోదావరిలోకి కలిశాయి. మనం చూడొచ్చు, నిన్న ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు సుమారు 40 టీఎంసీల గోదావరి జలాలు అయితే దిగువకు విడుదల చేశారు అధికారులు. ప్రస్తుతం 41 గేట్ల ద్వారా 2,80,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నట్లు అధికారులు చెప్తున్నారు. ఇక ఇన్ఫ్లో మాత్రం భారీగా ఉంది. నిన్న నుంచి కూడా గంట గంటకు ఇన్ఫ్లో అయితే పెరిగింది. ముందుగా 8 గేట్లను ఎత్తారు అధికారులు, ఆ తర్వాత 16 గేట్లకు పెంచారు. ఇక 41 గేట్ల వరకు కూడా పెంచుతూనే ఉన్నారు. గంట గంటకు కూడా గోదావరి వరద ప్రవాహం పెరిగింది. వరద పెరుగుతున్న క్రమంలోనే అధికారులు అప్రమత్తమై ముందస్తు చర్యల్లో భాగంగా నీటిని దిగువకు విడుదల చేశారు. ఒకవేళ సడన్గా గేట్లెత్తి నీటికి దిగువకు విడుదల చేస్తే ముంపు ప్రాంతాలు మునిగే అవకాశం ఉంటుంది. ఇటు నిర్మల్ పట్టణానితో పాటు ముంపు ప్రాంతాలైన బోధన్, హంగర్గా ప్రాంతాల్లో కూడా ముంపుకు గురయ్యే ప్రమాదం ఉండటంతో అధికారులు 72 అంటే పూర్తి స్థాయి నీటి మట్టం 80 టీఎంసీలు, కానీ 72 టీఎంసీల నీటినే నిల్వ ఉంచుతున్నారు. 72 టీఎంసీలకు అదనంగా ఉన్న నీటిని మొత్తం కూడా దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి. అయితే అధికారులంతా కూడా అలర్ట్గా ఉన్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లా మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి కూడా కాల్ చేశారు. జిల్లాలో వరద పరిస్థితులపై సమీక్ష చేశారు. అధికారులతో రివ్యూ చేయాలని కూడా ఆదేశించారు. మరి కాసేపట్లో మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి కూడా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును సందర్శిస్తారు, అధికారులతో సమీక్ష చేస్తారు. ఇటు మహారాష్ట్ర నుంచి ఏ మేరకు వరద వస్తుంది, జిల్లా దిగువకు ఏ విధంగా విడుదల చేస్తున్నారు, ఎట్లా అప్రమత్తం ఉన్నారనే అంశాలపై కూడా పూర్తిగా రివ్యూ చేయనున్నారు. అధికారులు అయితే పూర్తిగా అలర్ట్గా అయితే ఉన్నారు. ఎప్పటికప్పుడు వరద అంచనా వేస్తూ దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ఇది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వద్ద ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTV, Sriram Sagar ప్రాజెక్ట్ నుంచి.